రైతు పండించిన ప్రతి పంటకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గిట్టుబాటు ధర కల్పించాలని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లా కేంద్రంలో మంగళవారం ఉదయం 11:30 గంటల సమయంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమాన్ని కలెక్టరేట్ వద్ద నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన సిపిఐ రైతు సంఘం నేతలంతా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గానికి చెందిన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రైతు కూలీలకు కనీస గిట్టుబాటు ధర కల్పించలేదన్నారు. రైతులు పండించిన పంట అమ్ముకోని స్థితిలో నేడు రాష్ట్రంలో రైతులు ఉన్నారని, అనంతపురం జిల్లాలో లక్షలాది ఎకరాల్లో సాగు చేసిన పంట నేడు వందల ఎకరాల్లో మాత్రమే సాగు చేస్తున్నారని, ఇటువంటి సందర్భంలో రైతులను ఆదుకోవాలన్నారు. ఈ విధంగా రైతు పండించిన ప్రతి పంటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిట్టుబాటు ధరలు కూడా కల్పించాలన్నారు. కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో సిపిఐ, సిపిఎంతో పాటు ఇతర వామపక్ష పార్టీలన్నీ కలుపుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తామని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలానికి సంబంధించిన సిపిఐ రైతు సంఘం నేతలంతా పాల్గొన్నారు.
వ్యాప్తంగా 500 జిల్లాల్లో మరి కార్మికుల రైతాంగ సమస్యలు పరిష్కారం చేయలేని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నిరసిస్తూ మరి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నాం. ప్రధానంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని తుంగలో దొక్కే ప్రయత్నం మరి నరేంద్ర మోడీ ప్రయత్నం చేశారు. అదేవిధంగా మరి కార్మికులకు ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాలు మరి 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ వస్తున్నాం. ఇంతవరకు ఇవ్వలేదు. కానీ ఈరోజు ఇక్కడ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మరి రెగ్యులరైజ్ చేస్తాం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ దాన్ని తుంగలో దొక్కారు. ఆప్కాస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అక్కడి నుంచి కూడా జీతాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఇప్పుడు దాన్ని కూడా తీసేసి తిరిగి కాంట్రాక్టర్లకే కాంట్రాక్ట్ అప్పచెప్పడానికి మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం స్కీమ్ వర్కర్లందరికీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలి. వ్యవసాయ కార్మికులకి కనీసం 200 రోజులు కనీస మరి మద్దతు పని ఇవ్వాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన నిర్వహిస్తున్నాం. మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, అదేవిధంగా కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గత ఎన్నికలకు ముందు మరి వేరే జాతికి క్షమాపణ చెప్పి ఏదైతే 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తూ ఇచ్చినటువంటి హామీలను అమలుపరచాలనేసి ఈరోజు కార్మికులు, రైతులు దేశవ్యాప్తంగా రోడ్లకు ఎక్కడం జరిగింది. ఈవేళ నరేంద్ర మోడీ ఈవేళ వచ్చిన తర్వాత అన్నదాతలంతా కూడా ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈవేళ కనీసం మద్దతు ధర ఇస్తామని చెప్పాడు, అదేవిధంగా విద్యుత్ సంస్కరణలను అమలుపరచమని చెప్పాడు, రైతాంగంకు ఉన్నటువంటి అప్పులను మాఫీ చేసే అంశాన్ని పరిశీలన చేస్తామన్నారు. కానీ ఈ ఒక్కటి కూడా అమలుపరచుకోకుండా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దొడ్డిదారిన ఇవి అమలుపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకోసం ఈవేళ రైతులు, కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం రైతాంగానికి రుణమాఫీని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈవేళ అన్నదాత దేశానికి అన్నం పెట్టే రైతు పంట పొలాల్లో గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈవేళ రైతుల ఆత్మహత్యలు ఆపడానికి అప్పులను మాఫీ చేయమంటే దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్తా ఉన్నారు. మరోపక్క కార్పొరేట్ కంపెనీలకు కోట్లాది రూపాయల అప్పులను మాఫీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు మాఫీ చేస్తే లేని సంక్షోభం దేశానికి అన్నం పెట్టే రైతు మాఫీ చేస్తే ఎందుకు వస్తుందో ఈవేళ ఈ ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. అందుకోసం ఈవేళ రైతాంగాన్ని రక్షించాలి, కార్మికుల్ని కాపాడాలనే నినాదంతో ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు రైతాంగానికి అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఈవేళ పెట్టుబడికి సంబంధించి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 8 మాసాలు అవుతోంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరోపక్క విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని చెప్పారు, అది కూడా ఈవేళ దొడ్డిదారిన ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం వీళ్ళు సనాతన ధర్మాన్ని ఎత్తుకున్నారు, కానీ సమాజాన్ని ఈవేళ వెనక్కి పంపుతూ ఉన్నారు. అందుకోసమే రైతాంగాన్ని, కార్మికుల్ని కాపాడడం కోసం ఈవేళ కార్మిక, రైతు, కర్షక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు దిగివచ్చి ఈ ప్రజలను ఆదుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.